V10 news కి స్వాగతం. పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ మంచిర్యాల జిల్లా కలెక్టర్ తోటి కలిసి మందమర్రిలోని అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ని సందర్శించారు. సెంటర్లో శిక్షణ పొందుతున్న విద్యార్థులతో ముఖాముఖి చర్చలు జరిపారు. విద్యార్థుల అవసరాలు, సమస్యలు, కేంద్రంలోని ప్రత్యేకతలను ఎంపీ సమీక్షించారు. టెక్నికల్ శిక్షణ ఉపకరణాల అందుబాటుపై అధికారులు ఇచ్చిన వివరాలను పరిశీలించారు. విద్యార్థుల అభ్యున్నతికి అవసరమైన అన్ని సదుపాయాలు కల్పించేందుకు ముందుంటామని ఎంపీ హామీ ఇచ్చారు. గ్రామీణ యువతకు ఆధునిక శిక్షణ అందించడంలో ATC కీలక పాత్ర పోషిస్తోందన్నారు. రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాల సహకారంతో మరింత అభివృద్ధికి కృషి చేస్తారని తెలిపారు. పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా శిక్షణ మార్గదర్శకాలు రూపుదిద్దుతాయని తెలిపారు. ఈ సందర్శనలోని అధికారులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
వస్తుంది స్టార్టింగ్ సాలరీ వస్తుంది. No, not even an engineer. Pass 100 free మీకు.
అది ఎడిటింగ్ చేసేటప్పుడు ఘోరంగా ఇబ్బంది అవుతుంది.
What is this? ఇక్కడ ఏముంది? కంప్యూటర్. ప్రిన్సిపల్ గారు.
Thank you, thank you. Right.
చెప్పండి.
Sir, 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 sir. Okay sir.
Sir sir.
చూడు ఎంతమంది
సార్, ఇటు చూస్తుంది సార్.
సార్, చూడండి సార్.
ఈ ఒరిజినల్ మీ దగ్గర ఉంచండి అమ్మా, ఇది నాకు.
కానీ ఇంకేమైనా అడిగింది?
వాళ్ళకి రిక్వెస్ట్ చేసినాను, మనది లాంగ్ పెండింగ్ NH 63 ఏదైతే ఉన్నదో, నిజామాబాద్ టు జగదల్పూర్ రోడ్ ఏదైతే ఉన్నదో, ఇంతకుముందు కూడా ఢిల్లీలో వాళ్ళని చాలా రెగ్యులర్గా కలుస్తుంటాము. ఢిల్లీలో కలిసినప్పుడు కూడా ఇప్పుడు కూడా అదే చెప్పినాను, డిపిఆర్ అని ఏదైతే ఉన్నదో ఆ డిపిఆర్ దగ్గర కొన్ని డిలేస్ వచ్చినాయి, దాన్ని వేగంగా చేయాలి.
వెనుకోళ్ళందరూ జరుగుతుంది
దాని మీద దృష్టి పెట్టి డిపిఆర్ ఏదైతే ఉందో ఆ డిపిఆర్ సరిగా చేసి మళ్ళీ దాని మీద రివైజ్డ్ I think ఒక 20-30 క్రోర్స్ దాని మీద కూడా పెరిగినట్టున్నది. దాన్ని కూడా పరిశీలించి మీరు ఆ అమౌంట్ కేటాయించేసి ఇమీడియట్గా కాంట్రాక్ట్ శాంక్షన్ చేసి ఆ రోడ్ పని తీసుకోమని చెప్పి మళ్ళీ ఈరోజు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మన మందమర్రిలో ఒక రైల్వే ఒక రోడ్ ఫ్లైఓవర్, చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి, ఒక రోడ్ ఫ్లైఓవర్ కావాలా, ఒక అండర్ బ్రిడ్జ్ కావాలని చెప్పి ఏదైతే కలెక్టర్ గారు పొద్దున చెప్పినారో దాని మీద కూడా వారికి రిప్రజెంటేషన్ చేసినాము.
చెయ్యి.
సాధారణంగా ఎప్పుడు గడ్కరీ గారు అపాయింట్మెంట్ అడిగితే ఇమీడియట్గా వారు ఇస్తారు, ఒక ఏ పార్టీ అని చెప్పి చూడరు, వారు ఇస్తారు. ప్రాబ్లం ఉంటే ఇమీడియట్గా వారు వారి ఆఫీసర్స్ని పిలిచేసి తక్షణమే దీని మీద స్పందిస్తారు కూడా. అదేవిధంగా ఈ NH 63 మీరు లాస్ట్ టైం జోడువాగు ఇష్యూ కూడా చూసుకుంటే అప్పుడు వివేక్ గారితో వెళ్ళి జోడువాగు ఇష్యూ ఉన్నది సార్, చాలా చాలా భయంకరమైన ఇష్యూ ఉన్నది, స్పెషల్లీ మాన్సూన్ టైంలో కష్టంగా ఉన్నదంటే వారు ఇమీడియట్గా దాని మీద షార్ట్ టర్మ్ రిలీఫ్ ఇచ్చినారు. మరి 100 కోట్లు పైగా ఏదైతే ఈ రిక్వెస్ట్ ఉన్నదో దాన్ని కూడా పరిశీలించి వాళ్ళు క్లియర్ చేస్తామని చెప్పి చెప్పారు. Thank you. Problem ఇవాళ స్టార్టింగ్లో కూడా చెప్పినాను, ఇవాళ మేజర్ ప్రాబ్లం ఏంటంటే స్కిల్ సెట్. అంటే కంపెనీస్కి కావాల్సిన స్కిల్ సెట్ యూత్లో లేకపోవడం. అంటే ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్ మాట్లాడుకున్నాం, ఇక్కడ మీరు చూస్తున్నారు వెనక లైన్ ఉంది. నేను ఇప్పుడు ఎలక్ట్రిక్ ఫెసిలిటీ పెట్టాలంటే ఫస్ట్ దాంట్లో ఎంప్లాయ్మెంట్కి ఇచ్చే జాబ్స్ ఏదైతే ఉంటాయో దాంట్లో యువకులు దాంట్లో ట్రైన్డ్ అయి ఉన్నారా లేదా అనేది చూసుకుంటాం ఫస్ట్. అట్లాంటి జాబ్స్కి ఈ ట్రైనింగ్ ఫెసిలిటీ చాలా ఇంపార్టెంట్. సో ఈ ట్రైనింగ్ తీసుకుంటే వాళ్ళందరూ జాబ్కి రెడీ అయినట్టు, మీరు ఎగ్జామ్ పాస్ అయిపోయినట్టు. అది చేయకుండా మాకు జాబ్స్ లేవు, మాకు ఫ్యూచరిస్టిక్ జాబ్స్ కావాలా కానీ అవకాశాలు దక్కలేవు అంటే ఈ ట్రైనింగ్ పోతే బాగుంటుంది. సో ఈ ట్రైనింగ్ లాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, దాన్ని వాడుకుంటే డెఫినెట్గా ఆప్షన్స్ అనేవి పెరుగుతాయి.
ఒకటి సార్, ఇంకోటి.